ఫ్రెండ్స్, మళ్ళీ సీరియల్లో ఏమవుతుందంటే మల్లిక స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి పెద్ద బొట్టు, చీర కట్టు మొత్తం అంతా మార్చేసి స్టేజ్ ఎక్కుతుంది అనమాట. అయితే మల్లికను చూసిన గౌతమ్తో పాటు రమ్య, అలాగే ఆదికేశవ, బుజ్జి వీళ్ళందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. అంటే కన్ఫ్యూజన్లో ఉంటారు, ఇది మన పాప మల్లికలా ఉందే అని అనుకుంటూ ఉంటారు. వాళ్ళు ఒక స్టేజ్ షో చేస్తారనమాట. అయితే ఆ స్టేజ్ షోలో వాళ్ళు ఎలాగా స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇస్తారంటే ఆదికేశవ, రమ్య, బుజ్జి, తనెవరు మల్లిక, ఈ నలుగురు ఆ సీన్ లో ఉన్నట్టు వాళ్ళు నటిస్తూ ఉంటారు. అవంతా విన్న తర్వాత ఇక గౌతమ్, బుజ్జి వీళ్ళందరూ కూడా తినే మా చెల్లెలు, తినే మా మల్లిక అని అనుకుంటూ ఇక బుజ్జి ఏమో చెల్లి చెల్లి అని అరుచుకుంటూ వస్తే గౌతమ్కి ఏమో తన నా కూతురి అని చెప్పేసి వెళ్ళి పాపం స్టేజ్ ఎక్కేస్తాడు అనమాట. అయితే స్టేజ్ ఎక్కిన తర్వాత రమ్య ఏమో ఇంకా బుజ్జి బుజ్జి అని చెప్పేసి అరుస్తూ ఉంటుంది, ఎందుకంటే అక్కడ తన ఇద్దరు పిల్లలు అక్కడే ఉన్నారు కదా. అయితే ఏమవుతుంది, సరే స్టేజ్ ఎక్కిన తర్వాత ఇక బుజ్జి మల్లికలు ఇద్దరు కూడా వాళ్ళిద్దరూ అన్నా చెల్లెలను కన్ఫర్మ్ చేసుకుంటారు. ఎందుకంటే పచ్చబొట్లు అవి చూసుకుంటూ ఉంటారు అనమాట. ఎందుకంటే మల్లిక టోటలీ డిఫరెంట్ కాస్ట్యూమ్స్ లో ఉంది కాబట్టి తను ఎవరు గుర్తుపట్టలేదు. అయిపోయిందా, ఇక ఏమవుతుందంటే సరే ఇంకా ఈలోపు పెద్ద అదంతా తగలడిపోయి షాండ్లియర్ అంతా కింద పడిపోయేసరికి ఆ మల్లికను కాపాడే ప్రయత్నంలో గౌతమ్కి చాలా పెద్ద గాయం అవుతుంది అనమాట. గాయం అయినప్పటికీ కూడా తను ఒక్క చేత్తో మల్లికని పక్కకు జరుపుతాడు. ఇక బుజ్జి మల్లిక అంటూ అక్కడంతా చీకటైపోతుంది మొత్తం. ఇంకా అసలు ఎవరు ఎక్కడికి వెళ్ళారు, ఏం జరిగింది ఏం తెలీదు. ఇక అటు రమ్య, ఇటు ఈ ఆదికేశవ వీళ్ళిద్దరు కూడా బుజ్జి మల్లిక బుజ్జి మల్లిక అంటూ ఉంటారు. కానీ పాపం గౌతమ్ ఏం చేస్తాడంటే మల్లికను కాపాడుకుని తీసుకొచ్చేస్తాడు. బుజ్జి ఏమో అవతలకి వెళ్ళిపోతాడు. బుజ్జి కూడా సేవ్ అయిపోయినట్టే. చాలాసేపు బుజ్జి కూడా అరుస్తూ ఉంటాడు, కానీ బుజ్జి ఎక్కడున్నాడో మనకు చూపించరు. అంతా కూడా గందరగోళంగా ఉంటుంది. న్యూస్ వాళ్ళు వాళ్ళందరూ ఏమో అగ్ని ప్రమాదం జరిగింది, చచ్చిపోయారు చాలా మంది అని చెప్తుంటే ఇంకా అది భరించలేక అందరూ ఏడుస్తుంటే ఈ లోపు గౌతమ్ తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని మల్లికను, అమ్మ ఎవరైనా చనిపోయే ముందు నిజం చెప్తారు, కానీ నేను బ్రతుకున్నప్పటి నుంచి నీకు నిజమే చెప్తున్నాను, నువ్వు నా కన్న కూతురివి, నువ్వు ఎన్నిసార్లు చెప్పినా నేను నీకు నమ్మటం లేదు, నువ్వే నా కన్న కూతురివి, నా గతం మర్చిపోయాను నేను, నీకు నీ తల్లిని ఎవరో చూపిస్తానని చెప్పేసి మళ్ళీ ఫోటో చూపిస్తాడనమాట. ఇదే నా దగ్గర ఉన్న ఆధారం, ఇంతకన్నా నేనేం చెప్పలేనమ్మా, నీ మీద ఒట్టేసి చెప్తున్నాను, నువ్వే నా కూతురివి, నిన్ను ఆదికేశవ రమ్యలిద్దరూ కన్న కూతురులాగే పెంచుకున్నారు, కానీ ఆ రమ్య పరమ స్వార్థపరురాలు, తను మొత్తం అంతా కూడా నాకు రిపోర్ట్స్ మార్చేసి నిజం నాకు చెప్పకుండా చేసింది అని చెప్తూ ఉంటే మల్లిక గతంలో హారతి కర్పూరం ఇస్తాడు కదా, అది గుర్తు చేసుకుంటుంది. అంటే ఇంక గౌతమ్ మాటలు నమ్మడం మొదలెడుతుంది అనమాట.
అయితే ఇంకా ఏమవుతుందంటే, ఇంకా నా నా ఆయువు తీరిపోతుంది, నేను ఇంకా చచ్చిపోతున్నాను, నువ్వే ఎలాగైనా సరే నన్ను నమ్మాలమ్మా నువ్వు అని చెప్పేసి అంటే, అని ఒక్కసారి నన్ను నాన్న అని పిలువమ్మా అంటాడు. అంటే ఒక్కసారి కాదు, నువ్వే మా నాన్నని నమ్ముతున్నాను నేను అని చెప్పేసి నాన్న నాన్న అని పిలుస్తూ ఉంటుంది. ఈలోపు తన దగ్గరకు తీసుకుని గౌతమ్ స్పృహ కోల్పోతాడనమాట. అంటే ఇంకా లాస్ట్ టైం ఇంకా తనని తన నాన్న అని పిలిచేసరికి ఇక తట్టుకోలేక ఏడ్చేసి తనని దగ్గరికి తీసుకుంటాడు. అంటే ఇంకా ఆనందం వేరే విధంగా ఉంటుంది కదా. అయితే ఇంకా పాపం తన ప్రాణం దూరం అయిపోతుందన్న విషయం తనకు తెలుసు. ఆ అగ్నిలో తనకు ఊపిరి అందట్లా. అయితే ఇంకా అలా అని కింద కుప్పకూలిపోతాడు. అయితే ఇక అలా కుప్పకూలిపోయిన తండ్రి మీద మల్లిక నాన్న నాన్న అంటూ లేపుతుంటుంది, కానీ తను లెగవలేని పరిస్థితుల్లో ఉంటాడనమాట. ఎందుకంటే చచ్చిపోయాడు. అయితే ఇంకా దగ్గర తీసుకుని నాన్న అని ఏడుస్తూ ఉంటే ఈలోపు అక్కడికి రమ్య వస్తుందన్నమాట. కరెక్ట్గా రమ్య ఎక్కడికి వస్తుందంటే, ఈ గౌతమ్ అన్న మల్లిక ఒక వినాయకుడి విగ్రహం వెనకాల ఉంటారు. ఆ వినాయకుడితో మాట్లాడటానికి వస్తుంది. అయితే మరి బుజ్జి ఏమయ్యాడు, వీళ్ళేమయ్యారంటే, ఈ వైశాలి బుజ్జి బుజ్జి అని అరుస్తుంటే బతికితే వాళ్ళే వస్తాడులే అని చెప్పేసి వాళ్ళ ముగ్గురు ఇంటికి వెళ్ళిపోతారు. అలా ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆదికేశవాను రమ్య ఏమో ఇక ఏడుస్తుంటే రమ్య కరెక్ట్గా ఆ వినాయకుడి దగ్గరికి వచ్చి, అవును నేను తప్పే చేశాను, మల్లిక నా కడుపును పుట్టిన బిడ్డ కాదు, గౌతమ్ బిడ్డే అని అంటుంది. అయితే వెనక నుంచి మొత్తం వినేస్తుంది అనమాట మల్లిక. వినేసి ఇంత దుర్మార్గురాలా మా అమ్మ అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అయితే నాకు కాకుండా చేసావు మల్లికను, గౌతమ్కి కాకుండా చేసావు, అసలు నువ్వు స్వార్థపరుడివి అని చెప్పేసి తిడుతూ ఉంటే ఇంక మల్లిక మొత్తం వినేస్తుంది, మొత్తం చెప్పేస్తుంది అనమాట రమ్య. DNA రిపోర్ట్లు మార్చేశాను అన్ని చెప్పిస్తే అప్పుడు మల్లిక అంటుంది, ఈ జీవితంలో నేను బ్రతికున్నంత వరకు నీ మొహం నేను చూడను, నా మొహం నీకు చూపించను అని చెప్పి రమ్య మీద ద్వేషాన్ని పెంచుకుంటుంది. మరి అంతే కదండి, రమ్యకు వల్లే కదా అందరూ దూరం అయిపోయారు. అలా కాకుండా రమ్య కరెక్ట్గా ఉండుంటే బాగుండు. అసలు రమ్య విలన్ ఈ సీరియల్లో. అంతా అయిపోయిన తర్వాత ఇక నాన్న నాన్న అని చెప్పేసి పాపం మల్లిక అలాగే ఉండిపోతుంది. సో గౌతమ్ అయితే చచ్చిపోయి ఉంటాడు, ఎందుకంటే స్పృహ ఉండదు, ఏమి మాట్లాడు. ఇంకా అలాగే మల్లిక కూడా అలా ఉండిపోతుంది అనమాట. అంటే ఇంకా ఏం చేస్తుంది, బాధతో ఉండిపోవడం తప్ప. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గౌతమ్ చనిపోవడం నాకు అసలు నచ్చలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే పాపం చివరి కూతురు తన తండ్రి అని అర్థం చేసుకున్న తర్వాత తను దూరం అయిపోవడం కరెక్ట్ కాదు. పోనీ అట్లీస్ట్ రమ్య వాళ్ళ దగ్గరికైనా వెళ్ళిందంటే అది లేదు. నిజం తెలిసిపోయాక ఇంకా మల్లిక రమ్యను క్షమించదు అనమాట. మీకేమనిపించింది? గౌతమ్ క్యారెక్టర్ ఇలా క్లోజ్ చేయడం కరెక్ట్ కాదనిపించిందా లేదా అనేది మాకు కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి.